ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం మెగాస్టార్ సుప్రీం హీరో ప్రముఖ సినీ యాక్టర్ చిరంజీవి గురించి తెలుసుకుందాం. మెగాస్టార్ పుట్టినరోజు మంత్ అంటే మెగాస్టార్ అభిమానులకి పండగే పండగ. ఈ ఆగస్టు నెల అంటేనే మెగాస్టార్ నెల. 2025 ఆగస్టు 22కి మెగాస్టార్కి 70 ఇయర్స్ వస్తున్నాయి.
Maybe you should relapse. Just kidding.
Chiranjeevi అసలు పేరు కొణిదెల శివ శంకర వరప్రసాద్. పుట్టిన తేదీ 1955 ఆగస్టు 22. పుట్టిన ఊరు పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు. తల్లిదండ్రులు వెంకట్రావు, అంజలీదేవి. చిరంజీవి సోదరులు Nagababu, Pawan Kalyan, power star, Andhra Pradesh deputy CM.
Stop, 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 stop.
Megastar సంతానం ఇద్దరు కుమార్తెలు సుస్మిత, శ్రీజ. కుమారుడు రామ్ చరణ్ తేజ, ప్రముఖ cine hero, mega power star. 1976లో నటన కోసం మద్రాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో చిరంజీవి చేరారు. 1980లో అల్లు రామలింగయ్య కూతురు సురేఖతో వివాహం జరిగింది. 1978లో పునాదిరాళ్ళు మూవీలో నటించారు. కానీ రిలీజ్ మాత్రం ప్రయాణం ఖరీదు సినిమా రిలీజ్ అయింది. 1983లో చిరంజీవికి ఒక పెద్ద mile stone Khaidi cinema super duper hit అయింది, ఇండస్ట్రీ హిట్. మెగాస్టార్ చిరంజీవి ఇప్పటికీ 156 చిత్రాల్లో నటించారు. హిందీలో ప్రతిబంధ్, ఆజ్ కా గోండారా, the gentleman 3 సినిమాల్లో నటించారు. తెలుగులో Ankusam, gang leader, the gentleman, action king Arjun cinema. తమిళంలో 3 సినిమాలు నటించారు. 47 రోజులు, రాణువ వీరన్ అంటే బందిపోటు సింహం, మాపిల్లై. కన్నడలో ఒక సినిమా నటించారు, సిపాయి. తెలుగులో మేజర్. 1998లో రక్తదాన నేత్రదాన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఫౌండేషన్ని స్థాపించారు. 2006లో కేంద్ర ప్రభుత్వం ద్వారా పద్మభూషణ్ బిరుదు వచ్చింది. 2006లో ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ అందించింది. 2008లో ప్రజారాజ్యం పార్టీ స్థాపించి సామాజిక న్యాయం వైపు పార్టీని నడిపించారు. 2009లో ఎన్నికల్లో తిరుపతి ఎమ్మెల్యే గెలిచారు. 2011లో తన పార్టీని జాతీయ కాంగ్రెస్లో విలీనం చేశారు. 2012 నుంచి 2014 వరకు కేంద్ర పర్యాటక మంత్రిగా పనిచేశారు.
2024 కేంద్ర ప్రభుత్వం ద్వారా పద్మవిభూషణ్ పురస్కారం లభించింది. అంతకుముందు మైకేల్ జాక్సన్ గారు గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులో చాలాసార్లు ఎక్కారు. కానీ మన megastar Chiranjeevi Guinness Book World Record ఎక్కలేదందా అనుకునేవాడిని. అంతకుముందు దాసరి దర్శకత్వం చేపట్టిన 100వ చిత్రం లంకేశుడు 100 చిత్రాల దర్శకుడిగా ఆ cinema Guinness Book World Record ఎక్కింది, కానీ చిరంజీవి ఎక్కలేదు. నేను కోరుకున్న విధంగానే 2024లో 156 చిత్రాలు నటించి 537 పాటల్లో 24,000 డ్యాన్స్ స్టెప్పులు వేసినందుకు గాను Guinness Book of World Record సాధించారు మెగాస్టార్ సుప్రీం హీరో చిరంజీవి గారు. ఉత్తమ నటుడిగా నంది అవార్డులు 3 తీసుకున్నారు. 1987లో స్వయం కృషి, 1992లో ఆపద్ బాంధవుడు, 2002లో ఇంద్ర. ఫిలింఫేర్ అవార్డులు అయితే 7 తీసుకున్నారు. 1982లో శుభలేఖ, 1984 ఇంటి గుట్టు, 1988 రుద్రవీణ, 1993 ముఠామేస్త్రి, 1999 స్నేహం కోసం, 2002 ఇంద్ర, 2004 శంకర్ దాదా ఎంబీబీఎస్, 2007లో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు, 2007 Filmfare special legend award, జాతీయ అవార్డులు రజత కమలం ఉత్తమ చిత్రంగా రుద్రవీణ నిర్మాతగా 1988లో వచ్చింది. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసినందుకు thank you.